నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో ఎండాకాలం సెలవులైతే ఉన్నాయి. చాలామంది కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్నారు. అలాగే మీరు ఏదైనా మీ కుటుంబం కోసం కొన్న విలువైన వస్తువులు ఏవైనా సరే కానీ కార్గో ద్వారా పంపించాలనుకుంటే కానీ యూసాఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించిన విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి చెప్పిన సమయం కంటే ముందుగానే మీ ఇంటికి చేరుస్తూ ఉన్నారు. అలాగే ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. తాజాగా ఒక నివేదిక కువైట్లో రాబోయే సంవత్సరాలలో ఎలా ఉంటుందని చెప్పేసి సంచలన విషయాలు, సంచలన నిజాలు అయితే తెలపడం జరిగింది. వివరాల్లోకి వెళితే Kuwait Institute for Scientific Research Centre తాజా నివేదిక ప్రకారం వాతావరణానికి సంబంధించిన డైరెక్టర్ డాక్టర్ ముఫరిఫ్ ఆల్ రషీద్ గారు మాట్లాడుతూ రాబోయే సంవత్సరాలలో కువైట్ దేశం అధిక తేమ స్థాయిలను అనుభవిస్తూ ఉందని చెప్పేసి తాజా అధ్యయనాలు పరిశోధనలు చెబుతూ ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించారు. జూలై మరియు ఆగస్టు నెలలో అరేబియా ద్వీపకల్పంలో మేఘాలు ఏర్పడడానికి మరియు వేసవి కాలంలో వర్షాలకు దారి తీయవచ్చని ఆయన పేర్కొనడం జరిగింది. అంటే రాబోయే ఎనిమిది నుంచి పది సంవత్సరాలలో మనం చూసుకుంటే కువైట్లో వేసవి కాలంలో కూడా వర్షాలు కురుస్తాయని చెప్పేసి తాజా పరిశోధనలు పేర్కొన్నాయని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే ఆ సంస్థ యొక్క అంచనాల ప్రకారం రాబోయే పది నుంచి ఇరవై సంవత్సరాలు మనం చూసుకుంటే కువైట్లో వేసవి కాలంలో వర్షాలు కురుస్తాయని చెప్పేసి, అలాగే అంతర్జాతీయ అధ్యయనాలు డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల వరకు విస్తరించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతం వాతావరణంలో మార్పులను నిర్ధారిస్తూ ఉన్నట్లు ఆయన తెలిపారు. వేసవి కాలంలో వర్షాలు కురిస్తే ఈ సీజన్లో తేమ గణనీయంగా పెరుగుతుంది, ఋతువ అనేది గణనీయంగా పెరుగుతుందని చెప్పి ఆయన వెల్లడిస్తూ ఉన్నారు. కువైట్ ప్రస్తుతం మనం చూసుకుంటే ఋతువ ఎంత ఎక్కువగా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. వర్షాలు పడటం వల్ల ఇంకా వేడి ఎక్కువ అవుతుందని చెప్పేసి దీనివల్ల తేమ స్థాయిలు పెరిగి ఋతువ పెరిగే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే దుమ్ముతో కలిపిన ఏదైతే ఋతువ వస్తూ ఉందో శ్వాసకోశ సమస్యలు, ముఖ్యంగా ఆయాసం కానీ ఉబ్బసం కానీ అలర్జీ రోగాలను మరింత తీవ్రతరం చేస్తుందని చెప్పి ఆయన హెచ్చరించారు. ఇల్లు మరియు ఆఫీసుల్లో హ్యూమిడిటీ ఫైర్లను ఉపయోగించి తేమ స్థాయిలను స్థిరీకరించడానికి మరియు సున్నితమైన పరికరాలను రక్షించడానికి ఎయిర్ కండిషన్ల పైన ఆధారపడటమే కాకుండా ఇండోర్ తేమను కూడా తగ్గిస్తూ ఉంది. దీనికి సంబంధించి డీహ్యూమిడిఫైర్లను అయితే ఉపయోగించాల్సి ఉంటుంది. రాబోయే ఎనిమిది నుంచి పది సంవత్సరాలలో వేసవి కాలంలో వర్షాలు కురుస్తాయి. ఇవి డెబ్బై ఎనభై ఏళ్ళు మనం చూసుకుంటే కువైట్ దేశాన్ని ప్రభావితం చేస్తాయని చెప్పి శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. మరి రాబోయే సంవత్సరాలలో ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.